మాతరం మాతరం. ఏయ్
కృష్ణదాసును వెంటనే, కృష్ణదాసును వెంటనే. కృష్ణదాసును వెంటనే, కృష్ణదాసును వెంటనే, కృష్ణదాసును వెంటనే, కృష్ణదాసును వెంటనే, కృష్ణదాసును వెంటనే. భారత్ మాతా కే, భారత్ మాతా కే. హిందూ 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 హిందూ. కృష్ణదాసును వెంటనే.
ఆ, చదువుకో మరి, స్కూల్కి వెళ్ళు.
హిందూ పరిరక్షణ వేదిక నాయకులు విశ్వనాథ్ గారు పరిచయాలు తెలిపాల్సిందిగా ప్రార్థన.
ఆ యుద్ధం వచ్చినప్పుడు ఈస్ట్ అండ్ వెస్ట్ పాకిస్తాన్ ఉండేది. ఈస్ట్ అండ్ వెస్ట్ పాకిస్తాన్ ఉంటే షేక్ హసీనా వారి తండ్రి ముజిబుర్ రెహమాన్ అతడు పాకిస్తాన్ ఈ వెస్ట్ పాకిస్తాన్ చేతిలో గుప్పట్లో ఉంటే మనకు తొంభై వేల మంది పాక్ సైనికులు దొరికినారు. తొంభై వేల మంది పాక్ సైనికులు దొరికితే మనం ఆయన ఒక్కరి కోసము తొంభై వేల పాక్ సైనికులు వదిలాం. ఎంత దురదృష్టకరం. అదే రోజు మన అప్పుడు ప్రభుత్వం ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ గారు ఈ కాశ్మీర్ ఇష్యూని తీసుకొచ్చి తొంభై వేల సైనికులు మీకు కావాలా, కాశ్మీర్ విడుదలతారా అంటే అప్పుడే వదిలేసేవాళ్ళు. కానీ ఏం చేసినా మనం ఆ ముజిబుర్ రెహమాన్ కోసం వదిలినాము. ఈనాటికి మనం కాశ్మీర్కి మొన్నటికి మొన్న ఇప్పుడు రీసెంట్గా చూస్తున్నాం, గత మూడు నెలలుగా ఎక్కువైన టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కాశ్మీర్లో. ముఖ్యంగా ఒకప్పుడు కాశ్మీర్లో ఉండేది, ఇప్పుడు యాక్టివిటీస్ జమ్మూలో పోకినాయి. ఎస్పెషల్లీ ఎక్కడైతే అక్కడైతే బయట నుంచి వచ్చే